నమస్తే అండి, నేను doctor Sajja Padma, Rajahmundry Pragati I V F centre నుంచి మాట్లాడుతున్నాను. ఈ మధ్యన చూసే సమస్యల్లో అజోస్పెర్మియా అంటే అసలు వీర్యంలో శుక్రకణాలు లేకపోవటం అనే సమస్య కూడా చూస్తూనే ఉన్నాం తరచుగా. సో ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఏమి కంగారు పడద్దు. శుక్రకణాలు అసలు లేవు, జీరో అని వచ్చినా కూడా ఒక ఫోర్ వీక్స్ ఆగి మళ్ళీ ఇంకొక శాంపుల్ కనుక మనం టెస్ట్ చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే దీంట్లో ఒక్కొక్కసారి వీర్యకణాలు బయటపడవచ్చు అన్నమాట సెకండ్ శాంపుల్లో. సో ఒకవేళ రెండు శాంపిల్స్లో జీరో అయ్యి మనం సెంట్రిఫ్యూజ్ చేసినా కూడా దాంట్లో కూడా మనకి ఎటువంటి శుక్రకణాలు లభ్యం అవునప్పుడు ఏం చేయాలి నెక్స్ట్, పెద్ద సమస్య ఇది. సో బట్ ఏంటంటే ప్రతిదానికి ట్రీట్మెంట్స్ ఉన్నట్టే దీంట్లో కూడా ట్రీట్మెంట్స్ టెస్ట్లు అనేవి ఉన్నాయి, కంగారు పడద్దు. సో మీరు వైద్యుల్ని సంప్రదించినట్లయితే వాళ్ళు ముందుగా చేసేది ఏంటంటే ఫిజికల్ ఎగ్జామినేషన్, అసలు బీజాలు సైజ్ అది ఎలా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ బీజాల నుంచి వచ్చే నాళాలు ఏమన్నా పుట్టుకతోనే ఏమన్నా యాబ్సెంటా, నాళాలు ఏమైనా గట్టిపడి బ్లాక్ అనే సజెషన్ ఏమన్నా మనకి అనిపిస్తుందా, ఇట్లాంటివన్నీ ఫిజికల్ ఎగ్జామినేషన్లో తెలుస్తాయండి. నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని శారీరకంగా ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా ఆ ఫిజికల్ ఎగ్జామినేషన్లో మనం గమనిస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇంపార్టెంట్ టెస్ట్ ఏంటంటే స్కానింగ్. స్కానింగ్లో కూడా మళ్ళీ బీజాలు, నెక్స్ట్ సెమినల్ వెసికల్స్ ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి. Next hormone test. Hormone టెస్ట్లు ఏంటంటే F S H, L H, prolactin, serum testosterone అనే హార్మోన్స్ ప్రధానంగా చేస్తామండి. వీటి ద్వారా ఏంటంటే ఎక్కడుంది సమస్య అంటే నాళాలు అంతా చక్కగా ఉండి నాళాలు బ్లాక్ అవటం వలన లోపల స్పెర్మటోజెనసిస్ కలిగి బయటికి రాకపోవడం అనే ఇది సమస్య ఉందా, లేకపోతే బీజాల్లోనే అసలు తయారీ లేదా, ఇవి రెండు సమా ప్రధానంగా కనపడే సమస్యలు. అంటే తయారీ ఉండి నాళాలు బ్లాక్ అయినాయా, అసలు బీజాల్లోనే తయారీ లేదా, ఈ రెండు సమస్యలు కోసం మనం ఈ టెస్ట్లన్నీ చేసుకుని అవసరమైతే జెనెటిక్ టెస్ట్లు కూడా చేస్తారండి. ఆ టెస్ట్లు అవి చేసుకుని తర్వాత ఒక కంక్లూజన్కి అరైవ్ అయిన తర్వాత దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది సజెషన్. పూర్తిగా అబ్స్ట్రక్షన్లో ఉండి లోపల తయారీ బాగానే ఉన్నట్లయితే శుక్రకణాలు టీజా, పీజా, మీజా అనే ప్రక్రియలు ఉంటాయండి. దాని ద్వారా శుక్రకణాలు సేకరించి అండాన్ని ఫలదీకరణిస్తారు, ఫర్టిలైజ్ చేస్తారు. అసలు తయారీయే తక్కువగా ఉంది, లేదు అంటే కనుక టెసి ఆర్ మైక్రోటెసి అనే ప్రక్రియలు అనేవి చేస్తూ ఉంటారండి. సో తద్వారా మనం గర్భిణీ అనేది సాధించవచ్చు. సో కంగారు పడకుండా తర్వాత ఏం చేయాలి అనే దాన్ని మనం నిపుణుల దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళు మీకు సూచిస్తారండి. ప్రతిదానికి కూడా ట్రీట్మెంట్స్ అవి ఉన్నాయి. సో ఆందోళన చెందాల్సిన పనేం లేదు. Thank you.